Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. పూర్ణం బూరెలు చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఇలా చేశారంటే శ్రావణ శుక్రవారం చక్కగా వరలక్ష్మి వ్రతం రోజు మనం అమ్మవారికి నైవేద్యంగా ఇలాగ పూర్ణం బూరెలు చేసి పెట్టచ్చు. ఇక్కడ నేను చెప్పిన టిప్స్ అలాగే కొలతలు ఫాలో అవుతూ చేశారంటే మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు వస్తాయండి. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా, చాలా సాఫ్ట్గా అలాగే ఎంతో టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి బిగ్ సైజు ఒక వన్ గ్లాస్ వరకు కూడా ఇక్కడ నేను పొట్టు మినపప్పును వేస్తున్నానండి. ఈ పొట్టు మినపప్పు ప్లేస్లో మీరు పొట్టు లేని పప్పు అయినా లేకపోతే మినపగుండ్లైనా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మనం చేతితోటి బాగా కలిసేలాగా కలుపుకుంటూ చక్కగా వాష్ చేసుకుందాము. పూర్తిగా వాటర్ మొత్తాన్ని కూడా వంపేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ వరకు కూడా ఈ మినపప్పుని మనం సోక్ చేసుకుందామండి. చక్కగా నానబెట్టుకుందాము. అలాగే ఇంకో సైడు ఇంకొక బౌల్లోకి మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ మినపప్పుకి ఒక టూ గ్లాసెస్ వరకు కూడా ఇక్కడ నేను రైస్ని వేస్తున్నాను. వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా ఇలాగ శుభ్రంగా వాష్ చేసుకుందాము, వంపేసుకుందాము. వంపేసుకొని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేద్దాము. ఇలాగ వాటర్ వేసుకుని వీటిని కూడా రైస్ని కూడా మనం ఎయిట్ అవర్స్ వరకు కూడా సోక్ చేసుకుందాము. అలాగే వేరొక బౌల్లోకి ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ తోటి వన్ గ్లాస్ వరకు కూడా శనగపప్పును నానబెట్టుకుంటున్నాను. దీన్ని కూడా ఎయిట్ అవర్స్ వరకు కూడా మనం నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎయిట్ అవర్స్ తర్వాత మనకు చక్కగా రైస్ కూడా నానిపోయాయండి. వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే దీంతో పాటు ఇక్కడ మనం పొట్టు మినపప్పును కూడా ఎయిట్ అవర్స్ తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. చక్కగా నానిపోయింది. ఇది కూడా ఇక్కడ మనకు కట్ చేస్తూ ఉంటే చక్కగా కట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ మనం శనగపప్పును కూడా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇది కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈజీగా కట్ అయిపోతుంది, చక్కగా నానిపోయిందండి. ఇక ఈ శనగపప్పుని మనం ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక వన్ గ్లాసు శనగపప్పుకి ఒక టూ గ్లాసెస్ వరకు కూడా మనం వాటర్ వేసుకోవాలండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని విజిల్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎయిట్ విజిల్స్ వరకు కూడా రానిద్దాము. ఎయిట్ విజిల్స్ వచ్చేసాయండి, స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇంకో సైడు మనం చక్కగా పప్పులు అన్నీ కూడా నానబెట్టేసుకున్నాం కదా, ఒక మిక్సీ జార్ తీసుకుని ఒకేసారి వేసుకోకుండా ముందుగా కొంచెం వరకు కూడా రైస్ని వేసుకొని అలాగే దీంతో పాటు మినపప్పును కూడా యాడ్ చేసుకొని లైట్గా వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఎక్కువ వాటర్ వేసినట్లయితే మనకు పిండి అనేది లూజ్గా వస్తుంది. అలా కాకుండా చక్కగా లైట్గా మనం వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి. అప్పుడే మనకు చక్కగా పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇలాగ రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము ఈ పిండిని. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలిన పప్పును కూడా వేసుకుంటూ చక్కగా మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసుకుని మనం మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ వరకు కూడా మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఒక వన్ అవర్కి చక్కగా మనకు మరీ పిండి అనేది చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా ఉంటుందండి. ఇలాగ మనం ఒక వన్ అవర్ వరకు సైడ్కి పెట్టినట్లయితే. అలాగే ఇక్కడ మనకు శనగపప్పు కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం విజిల్ మూత తీసుకుని చూసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పప్పు చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మనం ఒక వన్ గ్లాస్ వరకు కూడా శనగపప్పును తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా నేను బెల్లం తురుమును వేస్తున్నాను. ఇక్కడ ఈ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మనకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాగ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా ఈ శనగపప్పు అలాగే బెల్లాన్ని కూడా ఉడికించుకుందాము. ఆల్రెడీ మనకు శనగపప్పు కుక్ అయిపోయింది కదా, బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇక ఇలాగ చక్కగా ఉడికిపోయింది చూస్తున్నారు కదా. ఇక చక్కగా మనం గరిటెతోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం కుక్ చేసుకుందాము. లేదా పప్పు గుత్తి ఉంటుంది కదా, సో దాంతోటైనా కానీ మనం ఇలాగా ప్రెస్ చేసుకోవచ్చండి. ఇక చక్కగా మనకు రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇలాగ వేసుకుని ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని మరొకసారి మనం గరిటెతోటి కలుపుకుందాము. కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న పూర్ణం పిండిని చక్కగా మనం ఒక బాక్స్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్లోకి వేసుకుని మనం ఒక వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం పూర్ణం బూరెలు రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పిండి. ఇక మనం ఇలాగ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మనం ఒక వన్ అవర్ తర్వాత ఈ పిండిని ఒకసారి కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలాగ చేసుకోవడం వల్ల మనకు పిండి చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి మనం గరిటెతోటి బాగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేరొక గిన్నెలోకి ఈ పిండిని వేసుకుందామండి. ఎందుకంటే మనకు ఈ పిండి అంత అవసరం ఉండదు కదా, అందుకోసం అనేసి వేరొక బౌల్లోకి కొంచెం పిండిని వేసుకుని దీంట్లోకి చప్పగా లేకుండా ఉంటుందండి. మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇలాగ సాల్ట్ని వేసుకోవడం వల్ల మనకు పూర్ణం బూరెలు తినేటప్పుడు మనకు పిండి చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇలాగ వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం ఈ పూర్ణాన్ని చక్కగా సర్కిల్గా చేసుకుందామండి. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగ మనం పూర్ణం పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగ మనం ఏ సైజులో మనకు కావాలనుకుంటే పూర్ణం బూరెలు అదే సైజులో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ సైజులో చేశాను. ఇలాగ అన్నీ కూడా వన్ బై వన్గా చేసుకుని చక్కగా మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఒక గ్లాస్ క్వాంటిటీకి ఇక్కడ నాకు ఒక లెవెన్ వరకు అయ్యాయండి ఈ పూర్ణం బూరెలు. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇలాగ మనం వన్ బై వన్గా వేసుకోవాలండి.
చక్కగా ఈ పిండిని పూర్ణం మీద వేసుకొని మనం స్పూన్ తోటి చేతికి అంటుకోకుండా చక్కగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ వన్ బై వన్గా మనం పూర్ణం బూరెలు రెడీ చేసుకోవాలి. ఇలాగ మనం పిండిని తీసుకుని ఆ పూర్ణానికి మొత్తం కవర్ అయ్యేలాగా వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకుందాము. కొంచెం ఇలాగ గరిటెతోటి కదుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ రెడీ చేసుకుని వేసుకోవటం వల్ల మనకు పూర్ణం బూరెలు పూర్ణం అనేది బయటికి రాకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక సైడు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక సైడ్కి మనం టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఇలాగ చేసుకోవటం వల్ల మనకు చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయాయి. ఇలాగ మనం ఒక జాలి గరిటెలోకి వేసుకుందామండి. ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చక్కగా పూర్ణం బూరెలు ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి. ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా చేసుకోవాలండి. ఇలాగ కొన్ని కొన్నిగా పూర్ణాలు ఈ పిండిలోకి వేసుకుంటూ పిండి కవర్ అయ్యేలాగా వేసుకుని చక్కగా ఇలాగ స్పూన్ తోటి మనం ఆయిల్లోకి వేసుకోవటమే. ఇలాగ అన్నీ కూడా వేసుకుని రెండు వైపులా కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయాయి. ఇదే విధంగా అన్నిటినీ కూడా రెడీ చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎంతగానో నోరూరించే మన పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయండి. ఇలా చేసి పెట్టండి, ఒక్కటి తినేసి ఆగమండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన పూర్ణం బూరెలు చక్కగా ఈజీగా ఇలాగ రెడీ చేసి నైవేద్యంగా పెట్టండి. మనం ఇలాగ రెడీ చేసుకుని నెక్స్ట్ డేకి ఉన్నా కానీ ఈ పూర్ణం బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. గట్టి పడుకోకుండా మనం చేసినప్పుడు ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి నెక్స్ట్ డేకి కూడా. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.